జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
మహిళల ఆర్థిక అభివృద్ధి, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలపై వంద రోజుల కార్యాచరణ స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన ఉత్పత్తుల మేళాతో ప్రారంభం. మహిళల ఆర్థిక అభివృద్ధి, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు, పర్యావరణ, ఆరోగ్య పరిరక్షణ తదితర అంశాలపై అవగాహన కల్పించడం కోసంగాను పురపాలక శాఖ డైరెక్టర్ వంద రోజుల కార్యాచరణ కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు మున్సిపాలిటీల్లో నిర్వహించే కార్యక్రమాలతో పాటు పట్టణ పేదరిక నిర్మూలనా సంస్థ మెప్మా చేపట్టే కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అందులో భాగంగా స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన ఉత్పత్తుల మేళాను సోమవారం జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో నిర్వహించారు. ఈ సందర్భంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ సమీపంలో పోలీస్ క్వార్టర్స్ పక్కన జగిత్యాల జిల్లా మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ స్పందనతో కలిసి స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసిన ఉత్పత్తుల మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్, బ్యాంకుల ద్వారా లోన్లు, వీధి వ్యాపారుల కుటుంబ సభ్యుల ప్రొఫైలింగ్, వీధి వ్యాపారుల సంఘాల ఏర్పాటు, కొత్త మహిళా సంఘాల ఏర్పాటు, వన మహోత్సవం తదితర కార్యక్రమాలు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు వంద రోజుల్లో నిర్దేశించిన తేదీలో నిర్వహించబడతాయని జగిత్యాల జిల్లా మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ వివరించారు. అలాగే ఈ నెల ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహించబడుతుందని వివరించారు.
గౌరవ Commissioner and Director of Municipal Administration గారు, అలాగే మెప్మా ఎండి గారు నిర్దేశించినటువంటి వంద రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా, అనగా ఈ action hundred days action plan June second నుంచి సెప్టెంబర్ నైన్త్ వరకు కార్యక్రమాలు ఎంఏయుడి ద్వారా చేపట్టడం జరుగుతుంది అన్ని మున్సిపాలిటీలలో. ఇటు లోకల్ యాక్టివిటీస్, అలాగే మెప్మా యాక్టివిటీస్ కూడా ఇందులో ఈ హండ్రెడ్ డేస్లో కండక్ట్ చేయబడుతుంది. అందులో భాగంగా ఈరోజు మహిళా సంఘాల ప్రొడక్ట్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రొడక్ట్ మేళా ఈరోజు అంటే జూన్ సెకండ్ నాడు, పదహారు జూలై నాడు, అలాగే ఆగస్టు ఇరవై మూడు నాడు ఉన్నది. దీంట్లో భాగంగా బ్యాంక్ లింకేజ్, స్ట్రీట్ వెండర్స్కు లోన్స్ ఇప్పించడం కానీ, లేదా ప్రొఫైలింగ్, ఇవన్నీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అలాగే పట్టణంలో ఉన్న ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్కు వాళ్లకు సౌకర్యంగా ఉండడానికి స్ట్రీట్ వెండర్ షెడ్సే కావచ్చు, అలాగే జోన్స్ కూడా మళ్ళీ రివిజన్ చేయడానికి గౌరవ సిడిఎంఏ గారు ఆదేశాలు జారీ చేసిన క్రమంలో వాటిని కూడా మళ్ళీ పునరుద్ధరించి స్ట్రీట్ వెండర్స్కి అనుకూలంగా చేయడం జరుగుతుంది.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది తెలంగాణ రిపోర్టర్.